ఏపీలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుతుంది. ఐదేళ్ల జగన్ పాలనలో యువశక్తి పూర్తిగా నిర్వీర్యమైపోయింది అని చెప్పవచ్చు. జగన్ ప్రభుత్వంలో ఉద్యోగాలు లేక గంజాయి, మద్యం వంటి మత్తు పానీయాలకు యువత అలవాటు పడి వారి జీవితాలు నాశనమైపోయాయి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా ప్రతిభావంతులను తొక్కిపెట్టి అసమర్థులను అందలమెక్కించిన సంఘటన బహిర్గతమైంది. జగన్ పాలనలో జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలకు తలవంచి పనిచేసిన ఐఏఎస్ అధికారులని పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా, కార్యదర్శిగా జగన్మోహన్ రెడ్డి నియమించారు. గ్రూప్ వన్ పరీక్షలంటే ప్రభుత్వానికి కాళ్ళు చేతుల్లాంటి వారు. అటువంటి ఉన్నత శ్రేణి ఉద్యోగాలను బహిరంగ మార్కెట్లో వేలం వేసినట్లుగా అమ్ముకుంటూ పోతే ఉద్యోగమే పరమావధిగా భావించే వారి పరిస్థితి ఏంటి? అధికార పార్టీకి నాయకుల అడుగులకు మడుగులొత్తే వారిని గ్రూప్ వన్ అధికారులుగా రాష్ట్రంలో నియమిస్తే రాష్ట్రంలో పేద ప్రజలకు న్యాయం జరిగే అవకాశాలున్నాయా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయాయి. రాష్ట్ర ప్రజలకు సేవలు చేయడానికి మరియు హోదాకు తగ్గట్టుగా వ్యవహరించడానికి ఎన్నో కలలతో వచ్చే గ్రూప్ వన్ అధికారులను కూడా ఉద్యోగం చేపట్టకముందే అవినీతి పరులుగా తయారు చేస్తున్నారు మన పాలకులు. ఏపీపీఎస్సీ ఉద్యోగాలలో జరిగిన కుంభకోణం బహిర్గతమై ఆ పరీక్షలను కోర్టులు రద్దు చేశాయంటే ఏపీపీఎస్సీ చైర్మన్ సెక్రటరీలుగా ఉన్న గౌతమ్ సవాంగ్, సీతారామాంజనేయులు తక్షణం తన పదవులకు రాజీనామా చేయాలి. ఏపీపీఎస్సీలో దొడ్డిదారిలో ఉద్యోగులను చట్ట వ్యతిరేకంగా నియామకాలు జరిపారని కోర్టు ధృవీకరించింది. కొత్తగా నియమించబడిన గ్రూప్ వన్ ఉద్యోగులు చట్ట వ్యతిరేకంగానే నియమించారని వారిని తక్షణం తొలగించాలని కోర్టు ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ supreme court కు వెళ్తానని చెప్పడం కంటే సిగ్గుచేటు మరొకటి ఉండదు. ప్రజల జీవితాలను నాశనం చేయడానికి ప్రజల సొమ్ములతోనే ఉన్నత స్థానాలను ఆశ్రయిస్తున్న ప్రభుత్వం రాష్ట్రంలో కొనసాగుతుంది. నిరుద్యోగుల జీవితాలను నాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై ఆగ్రహ ఆవేశాలతో ఉన్న యువతీ యువకులు ఏపీపీఎస్సీ కుంభకోణంతో మరింత ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఒక ఐఏఎస్ అధికారిగా రాష్ట్రంలో ఉన్నతమైన పదవి అలంకరించిన గౌతమ్ సవాంగ్ కోర్టుకు తప్పుడు నివేదికలు ఇవ్వడానికి సిగ్గుండాలి. జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం మొత్తం ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల జీవితాలను పణంగా పెట్టి డబ్బు సంపాదించారు. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసుల పాపంతో అనేక మంది ఐఏఎస్ అధికారులు కటకటాల పాలయ్యారు. అయినా రాష్ట్రంలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల తీరులో మాత్రం మార్పు రావడం లేదు. వారి స్థాయిని దిగజార్చుకుని నైతిక విలువలకు తిలోదకాలిచ్చి డబ్బు అధికారమే పరమావధిగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు దిగజారిపోవడం కంటే దౌర్భాగ్యం మరొకటి లేదు. గతంలో క్రింది స్థాయి అధికారులలో జరిగిన అవినీతి అక్రమాలపై ఉన్నత స్థాయిలో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు ఫిర్యాదులు చేసేవారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు అవినీతి పరులుగా మారడం, అవినీతికి అగ్రపీఠం వేస్తున్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండటంతో సామాన్య ప్రజానికానికి న్యాయం ఎండమావిగా మారింది. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు రాష్ట్ర ప్రజలు ఎన్నికలలో కఠిన నిర్ణయాలు తీసుకోకపోతే రాష్ట్రం మరింత అధమ స్థాయికి దిగజారిపోతుంది. ఇప్పటికే పక్క రాష్ట్రాలలో రాజధాని లేని రాష్ట్రంగా హేళనకు గురవుతున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తిరగాలంటే మళ్లీ తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమిని గెలిపించాలి.